హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను, చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. ఎందుకు అనంటే తిరుమల తిరుపతిలోని వెంకన్న స్వామిని, స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని మొదటి గడప నుండి దర్శించుకోబోతున్నాను. ఎప్పుడెప్పుడు చూస్తానా ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఈ అవకాశం కోసం మూడు నెలల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. కలవారలే గాని కరుణించలేడా, నిరుపేద మొరలేమి వినిపించుకోడా. ఈ పాట విన్నప్పుడల్లా అనుకునేదాన్ని, ఇలా డబ్బున్న వాళ్ళకే ఇటువంటి దర్శనాలు దొరుకుతాయా అని. కానీ అది వాస్తవం కాదు. నాలాంటి సామాన్యులకు కూడా స్వామివారు అనుగ్రహిస్తారు. అనుగ్రహించే నాకు ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చారు. స్వామివారు కరుణించి ఇంతటి అవకాశాన్ని ఇచ్చినప్పుడు మనం కాస్త ముందుగానే రావాలి కదా. నేనైతే ఒకరోజు ముందుగానే వచ్చాను. పున్నమి గరుడ సేవలో కూడా పాల్గొన్నాను. ఆ పున్నమి గరుడ సేవ గురించి మీకు తర్వాత వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడైతే స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అనే ఆరాటం తప్పితే ఇంకా ఏమీ గుర్తు రావట్లేదు. ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు ఒంటి గంటకు అక్కడికి రమ్మన్నారు. ఇప్పుడు టైం పన్నెండు అయింది. ఇంక ఇప్పుడే వెళ్ళిపోయి అక్కడ క్యూలో నుంచోవాలని అనిపిస్తుంది. నేనైతే రెడీ అయిపోయాను, మా ఫ్రెండ్ కూడా రెడీ అవుతుంది. ఇద్దరం కలిసి బయలుదేరుతాం ఇప్పుడు. ఇటు చూడండి చీకటి ఎలా ఉందో. తిరుమలలో చీకట్లో ఉన్నాము అనే ఫీలింగే ఉండదు, ఎందుకంటే ఎటువైపు చూసినా లైట్లు వెలుగుతూనే ఉంటాయి. ఎప్పుడో గంట గంటన్నర స్వామివారికి విరామం ఇస్తారు, కానీ దర్శనాలు జరుగుతూనే ఉంటాయి కాబట్టి పట్టపగల్లానే ఉంటుంది రాత్రిపూట కూడా. మనం ఈ దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం ఏమేమి తీసుకువెళ్ళాలి అని అంటే, లక్కీ డిప్లో మనకి వచ్చినప్పుడు ఒక లెటర్ వాళ్ళు ఇస్తారు కదా, ఆ లెటర్ని దాంతోపాటుగా మన ఒరిజినల్ ఆధార్ కార్డుని కూడా తీసుకువెళ్ళాలి. ఫోటోస్టాట్ కాదండి, ఒరిజినలే తీసుకురమ్మని వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చారు. నేను మా ఫ్రెండ్ చెప్పాను కదా, లక్కీ డిప్లో మా వారి పేరు నా పేరు పెట్టి ఒకసారి నేను లక్కీ డిప్ వేస్తే అది రాలేదు. నాకు పొరపాటున తెలియక ఏమన్నా పెట్టానేమో అని మా ఫ్రెండ్ వాళ్ళని అడిగితే వాళ్ళు నా పేరు నా ఫ్రెండ్ పేరు కలిపి లక్కీ డిప్లో వేశారు. అందుకే నాకు నా ఫ్రెండ్కి వచ్చింది. మా వారైతే చాలా ఫీల్ అయ్యారు, నా ఆధార్ కూడా పెట్టవచ్చు కదా అని. ఈసారి తప్పకుండా మా ఇద్దరు ఆధార్లు పెడతాను. లక్కీ డిప్లో ఎప్పటికైనా సరే స్వామివారి కరుణ మాకు లభిస్తుంది. మేమిద్దరం కలిసి సుప్రభాత సేవ చేసుకుంటాము. దర్శనానికైతే వెళ్ళొస్తాను నేను ఇప్పుడు. అక్కడికి ఫోన్లు కెమెరాలు ఎలా ఉండదు కాబట్టి నేను ఫోన్ని ఇక్కడ రూమ్లో పెట్టేసి వెళ్ళిపోతున్నాను. నా కళ్ళతోటి నా మనసుతోటి ఏమేం చూశానో, క్యూ లైన్ దగ్గర నుంచి మళ్ళా బయట ప్రసాదాలు తీసుకొని బయటకు వచ్చే వరకు ఏమేమి జరిగిందో పూర్తిగా మీకు వివరిస్తాను నేను. ఈ సుప్రభాత సేవ గురించి ఇంకొన్ని మాటలు మీతో చెప్పుకొని నేను దర్శనానికి వెళ్ళొస్తాను. తిరుమలలో శ్రీవారికి ఎన్నో సేవలు ఉన్నా కూడా ఈ సుప్రభాత సేవకు చాలా విశిష్టత ఉన్నది. రాత్రిపూట ఏకాంత సేవ అప్పుడు స్వామివారికి బంగారు ఊయలని అక్కడ ఏర్పాటు చేసి ఆ ఊయల్లో భోగ శ్రీనివాసమూర్తి విగ్రహం అని ఉంటుంది. ఆ విగ్రహాన్ని ఆ ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊయల ఊపి ఏకాంత సేవలో హారతి ఇచ్చేసిన తర్వాత తలుపులు వేసేసి సీల్ చేసేసేసి బయటకు వచ్చేస్తారు తాళం వేసి. అలా తాళం వేసి వచ్చేసిన తర్వాత ఆ రాత్రిపూట దేవతలందరూ వచ్చి స్వామివారికి అభిషేకాలు, పూజలు, అర్చనలు చేసుకుంటారట. బ్రహ్మాది దేవతలందరూ వచ్చి స్వామివారిని సేవిస్తారు. అలా బ్రహ్మాది దేవతలు పూజించేసుకొని వెళ్ళినటువంటి స్వామివారిని మనము ఉదయం నిద్ర లేవగానే స్వామివారి ముఖాన్ని మనం చూస్తామన్నమాట. అందుకే దీనికి సుప్రభాత సేవకు అంతటి విశిష్టత ఉంది. అంటే మామూలుగా మనం గుడికి దర్శనానికి వెళ్ళేటప్పటికి స్వామివారిని అలంకారాలు అవన్నీ కూడా చేసేసి ఉంచుతారు కదా, ఇక్కడ ఏమీ ఉండవు. ఎలా నిద్రపోయారో అక్కడ పూజ చేసుకొని అలాగే స్వామివారు నిద్రలేచారనమాట. ఈ దర్శనాన్ని విశ్వరూప సందర్శన సేవ అని కూడా పిలుస్తారట. ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి, నాకు ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించారు స్వామివారు. అసలు ఈ ఆనందం అయితే మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పడం మర్చిపోయానండి. ఎవరైనా సరే మామూలుగా దర్శనానికి వెళ్ళే వాళ్ళైనా సరే సాంప్రదాయ దుస్తుల్లో రమ్మనమని మనకి చెప్తూ ఉన్నారు కదా. ఈ సుప్రభాత సేవలు, ఆర్జిత సేవలకు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పనిసరిగా మగవారైతే పంచ ఉత్తరీయము, ఆడవాళ్ళైతే చీర, పంజాబీ డ్రెస్ వేసుకుంటే పైన దుప్పట్ట తప్పనిసరిగా వేసుకుని వెళ్ళాలి. అలా లేకుండా వెళితే మాత్రం వాళ్ళు అక్కడ ఆపేసేసి బయటికి పంపిస్తారు. ఎంతో దూరం నుంచి వస్తూ ఉన్నారు కదా అందరూ, ఎన్నో ప్రయాసాలతో ఆ స్వామివారిని దర్శించుకోవాలని ఎంతో ఆరాటంతో వచ్చేస్తారు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అవి చెప్పిన ప్రకారం మనం వెళ్ళకపోతే వాళ్ళు వెనక్కి తిరిగి పంపిస్తే ఎంత బాధ కనిపిస్తుంది. ఎందుకంటే నేను ఈరోజు వచ్చేటప్పుడు ఒకళ్ళని చూశాను, వాళ్ళు ఉదయాన్నే సుప్రభాత సేవకే వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళ పైన ఉత్తరీయం వేసుకోలేదట, పంచ చొక్కాతోటి వెళ్ళారు. వాళ్ళు బయటికి వెళ్ళి తెచ్చుకోమన్నారంట. అప్పుడు మూడు గంటల సమయంలో ఏం షాపులు ఉంటాయి, బయటికి వెళ్ళి వచ్చేటప్పటికి ఆ సమయం కూడా అయిపోతుంది. ఇలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే ముందుగానే మీకు సుప్రభాత సేవ కానీ ఏ విధమైన సేవ అయినా సరే ఓ సేవ దొరికినప్పుడు మాత్రం అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. వాళ్ళ పద్ధతులు ఎలా ఉన్నాయో అలా ఆచరిస్తూ వెళ్ళండి. మీరు కూడా ఇటువంటి స్వామివారి ఆర్జిత సేవలైనటువంటి సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాదపద్మ సేవ ఇటువంటి వాటిలన్నీ పాల్గొనాలి అని అంటే ప్రతి నెల పద్దెనిమిదవ తారీఖున స్వామివారి దేవస్థానం వాళ్ళు, టీటీడీ దేవస్థానం వాళ్ళు లక్కీ డిప్ అని ఆన్లైన్లో పెడతారు. మనం ఆ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మన లక్ ఉంటే ఆ నెలలో తగులుతుంది. లేదు ప్రతి నెల ప్రయత్నం చేస్తూ ప్రతి నెల పద్దెనిమిదో తారీఖున రిలీజ్ చేస్తారు. పద్దెనిమిదో తారీఖు ఉదయం నుండి పంతొమ్మిదో తారీఖు ఉదయం వరకు మనకు అవకాశం ఉంటుంది లక్కీ డిప్లో వేసుకోవడానికి. ఆధార్ కార్డు తోటి మనం ఎన్రోల్ అవ్వాలన్నమాట. అలా లక్కీ డిప్ కనుక మనకు వచ్చింది అంటే ఇరవై ఒక తా ఇరవైవ తారీఖు మధ్యాహ్నం మనకి రిజల్ట్ అయితే వస్తాయి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఆన్లైన్లోనే ఆ సేవకు సంబంధించిన పేమెంట్ అయితే మనం కట్టుకోవాలి. ఇలా కూడా కాకుండా తిరుమల వచ్చి కూడా లక్కీ డిప్ వేసుకునే అవకాశం ఉన్నది. అయితే ప్రత్యేక దినాలలో మాత్రం ఇది రద్దు చేస్తారు, కానీ మామూలు రోజులు అన్ని రోజుల్లో కూడా సిఆర్ఓ ఆఫీస్ పక్కన లక్కీ డిప్ అని రాసి పెట్టే ఉంటుంది. అక్కడికి వెళ్ళి క్యూలో నుంచొని మనం ఆధార్ కార్డు తీసుకొని వెళితే ఆ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఐదు గంటల లోపు మనం కనుక వాళ్ళకి దగ్గర ఆధార్ కార్డు ఇచ్చి ఎన్రోల్ చేసుకుంటే సాయంత్రం ఆరు ఆరు గంటల ముప్పై మధ్యలో మనకి లక్కీ డిప్లో మనకి తగిలితే కనుక మనకి ఫోన్కి మెసేజ్ వస్తుంది. అలా కూడా ఈ ఆర్జిత సేవల్లో పాల్గొనవచ్చు. లక్కీ డిప్పుల్లో వేసే వివరాలన్నీ కూడా ఇక్కడ బోర్డు మీద కనిపిస్తాయి మీకు. ఏ సేవ ఏ ఏ రోజుల్లో జరుగుతుంది, దేనికి ఎంత కాస్టు, ఏ టైమింగ్స్లో వెళ్ళాలి, అవన్నీ వివరాలు కూడా ఇక్కడ బోర్డు మీద ఉన్నాయి. ఆన్లైన్లో లక్కీ డిప్ వేసినట్లయితే ఆల్ ఇండియాలో మొత్తం కూడా లక్కీ డిప్లో పాల్గొంటారు. ఇక్కడ ఏంటంటే తిరుమలకు వచ్చిన వాళ్ళు మాత్రమే లక్కీ డిప్ వేస్తారు కాబట్టి ఒక వెయ్యి మంది లే మహా అయితే రెండు వేల మంది వేస్తారేమో. ఆ రెండు వేల మందిలో మనకి అదృష్టం ఉంటే లక్కీ డిప్లో మనకి ఆ సేవ కూడా మనకు తగలచ్చు. అందుకని తిరుమల వచ్చినప్పుడు మాత్రం లక్కీ డిప్ వేయడం మర్చిపోకండి. శ్రీవారిని దర్శించుకొని వచ్చి వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.